అందరికీ నమస్తే అండి. ఒక 2-3 రోజుల నుంచి మీడియాలో సాక్షి వర్సెస్ TV5 ఒక వార్ జరుగుతుంది. ముఖ్యంగా సాక్షిలో నిన్న ఈరోజు కొన్ని వార్తలు ఏంటంటే, అసలు మేము ఉడత ఊపులకు భయపడం, TV5 వాళ్ళు ఇచ్చిన లీగల్ నోటీసులకు మేము అసలు భయపడం, బెదరం, వెనకడుగు వేయం, తిరుమలలో అక్రమాలు జరుగుతున్న మాట వాస్తవం కదా, తొక్కిసలాట ఘటన కారణంగా భక్తులు చనిపోయిన మాట వాస్తవం కదా అని చెప్పి TV5 chairman BR Naidu and TTD చైర్మన్గా ప్రస్తుతం ఆయన ఉన్నారు కాబట్టి ఆయన మీద సాక్షి వాళ్ళు ఏదో పెద్ద ఫైట్ చేసేస్తున్నట్టుగా వరుస పెట్టి కథనాలు రాస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, బిఆర్ నాయుడు గారు సాక్షి మీడియాకు లీగల్ నోటీసులు పంపించారు. టీటీడీని అప్రతిష్ట పాలు చేసేలాగా అసత్య ప్రచారాలు చేస్తున్నారని, తన ప్రతిష్ట దిగజారేలా కొన్ని కథనాలు ప్రసారం చేస్తున్నారని ఆయన లీగల్ నోటీసులు పంపించారు. దానికి స్పందనగా సాక్షి వాళ్ళు కౌంటర్గా ఒక పెద్ద పెద్ద వార్తలు రాస్తున్నారు. అండ్ వైసీపీ నాయకుడు ఆయన భూమన కరుణాకర్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి బిఆర్ నాయుడు గారు అలా చేశారు, ఇలా చేశారు, అది ఇది, ఆయన అవినీతి పరుడు, అది ఇది అని ఒక పెద్ద ప్రెస్ మీట్ పెట్టారు. ఇదంతా కూడా <clears throat> నేను చాలాసార్లు చెప్తుంటా, పెద్దల దగ్గరకు వెళ్ళేసరికి అంతా ఒకటే అని, అందరూ ఒకటే అని. మరి అదేంటి బయటికి ఇద్దరు కొట్టుకుంటున్నారు కదా, లీగల్ నోటీసులు పంపించుకున్నారు, ఒకరినొకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు కదా అని అనిపించవచ్చు. ఇవన్నీ ఒక దశ వరకు ఉంటాయి. చెవిలో పువ్వులు పెడతారు అంతే, ఆ పువ్వులు వాడిపోయే వరకే ఉంటాయి. పువ్వులు వాడిపోయి రాలిపోతాయి అంతే, దానికవే రాలిపోతాయి. సో ఇవి ఓ సీరియస్గా తీసేసుకుని సాక్షి అభిమానులు లేదా వైసీపీ అభిమానులు లేదా TV5 అభిమానులు లేదా టీడీపీ అభిమానులు సీరియస్గా తీసేసుకొని ఎమోషనల్గా అయిపోయి పట్టించేసుకుని ఇది ఏమైంది ఏమైంది ఇలా ఫైట్ ఎంతవరకు వచ్చిందని ఫ్యూచర్లో ఎప్పుడూ ఫాలో అప్ చేయొద్దు. ఏమీ జరగదు, అంతా తుస్, ఎక్కడో దగ్గర రాజీ అయిపోతారు. గతంలో ఎన్టీవీకి TV5కి ఒక పెద్ద యుద్ధం జరిగిన మాట తెలుసుగా. జరిగినప్పుడు TV5లోనేమో ఒక టీజర్ వదిలేరు. ఎన్టీవీ చౌదరి గారు అప్పుడు జూబ్లీ హిల్స్ సొసైటీకి చైర్మన్గా, జర్నలిస్ట్ కాలనీ సొసైటీకి చైర్మన్గా ఉన్నప్పుడు అక్కడ అక్రమాలు జరిగాయి, ఇక్కడ అక్రమాలు జరిగాయి, మొత్తం మేము బయట పెడతామని చెప్పి TV5లో ఒక టీజర్ వదిలేరు. అదే టైంలో ఎన్టీవీలో మరో టీజర్ వదిలేరు. న్యూస్ అండ్ ఆయిల్ మీకు బట్టతల మీద తెప్పిస్తామంటారు, అలా చేస్తారు ఇలా చేస్తారు, దాని వెనక ఉన్న భాగవతం ఇది అని చెప్పి ఎన్టీవీలో ఒక టీజర్ వదిలేరు. టీజర్ వదిలేరు తప్ప నిజంగా సినిమాలు రిలీజ్ చేయలే, కాంప్రమైజ్ అయిపోయారు. ఎందుకంటే ఇద్దరు లాక్కుంటే ఒకడు కుర్చీ ఒకడు లాక్కుంటే ఇద్దరు కింద పడతారు. అందుకే ఎందుకు బాబు నీ కుర్చీ నీది నా కుర్చీ నాదే, మనం కింద పడకూడదు, నీ పని నీదే నా పని నాదే అని కాంప్రమైజ్ అయ్యారు. అలాగే ఇక్కడ కూడా అలాగే అవుతారు.
ఎందుకంటే ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి ఇష్టపడరు. ఒక దశ వరకు వెళ్తారు తప్ప తెగే వరకు లాగరు. ఎందుకంటే ఈ ఇష్యూ మీద వీడియో చేయమని నన్ను చాలామంది పొద్దున్నుంచి అడుగుతున్నారు, అన్న TV5 Naidu గారు సాక్షికి లీగల్ నోటీసులు పంపించారు, మీరు వీడియో చేయలేదని. ఏం చెప్తాం? నేను చెప్తే నిజాలే చెప్పాలి, గతంలో జరిగిన వ్యవహారాలన్నీ చెప్పాలి. అంతెందుకు, 2024 అక్టోబర్ 23వ తేదీన సాక్షి ఫస్ట్ పేజీలో ఒక పెద్ద వార్త వచ్చింది. 2024 అక్టోబర్ 23వ తేదీన టాలీవుడ్ డ్రగ్స్ కేసులో పెద్ద మీడియా అధినేత అని. అదేమైంది? మళ్ళీ ఫాలోఅప్ సాక్షిలో ఎందుకు రాలేదు? ఇలాగే ఉంటుందన్నమాట. సో గతంలో అంటే నేను ఇవన్నీ కొంచెం ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు నాకు ఒక ఆసక్తికరమైన విషయం కూడా తెలిసింది. TV5కి లింకుడు ఉన్నది న్యూజెన్ హెర్బల్ ఆయిల్స్, అది TV5 వాళ్ళదే కదా. సాక్షి మాతృ సంస్థ అంటే సాక్షి అంతా జగతి పబ్లికేషన్స్. వీళ్ళిద్దరికీ గతంలో 2018లో కొన్ని ట్రాన్సాక్షన్స్ జరిగాయి. అసలు న్యూజెన్ హెర్బల్ ఆయిల్లో పనిచేస్తున్న డైరెక్టర్, దాని డైరెక్టరు ఈ సాక్షి జగతి పబ్లికేషన్స్ వాళ్ళకి తిరుపతి అర్బన్లో బైరాగపట్టెడ ఏదో ఉంటుంది కదా, ఆ ప్రాంతంలో ఒక 3 ప్లాట్లు వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేశారు, రిజిస్ట్రేషన్ చేశారు. ఎందుకు చేశారు? 2018 అంటే వీళ్ళకి వాళ్ళకి శత్రుత్వం గట్టిగానే ఉంది. సాక్షి అంటే ప్యూర్ వైసీపీ, TV5 అంటే ప్యూర్ టీడీపీ. మరి అటువంటిది వీళ్ళిద్దరి మధ్య ఆస్తి లావాదేవీలు ఎందుకు జరిగాయి? Document number 7058/2018 Tirupati urban registration ఆఫీసులో జరిగింది ఈ లావాదేవీలు జరిగాయి. సో ఇన్ని లావాదేవీలు ఎందుకు జరుగుతాయంటారు? సో ఇలా మనం అంటే నేను చెప్పేది ఏంటంటే, ఒక దశకు వెళ్ళిన తర్వాత, ఒక దశకు ఎదిగిన తర్వాత వాళ్ళు వాళ్ళు కొంత తిట్టుకుంటారే తప్ప తెగ వరకు లాక్కోరనమాట. ఒకళ్ళు బొక్కలు ఒకళ్ళు బయట పెడతాం అని చెప్పి బెదిరించుకుంటారు వాడిని సైలెంట్ చేయడానికి, అవతల వాడిని సైలెంట్ చేయడానికి. సో వాడు ఆటోమేటిక్గా సైలెంట్ అవుతాడు, అవ్వకపోతే సైలెంట్ చేస్తారు. ఎందుకంటే ఎవరూ పతివ్రత కాదు, ఎవరూ పతిత కాదు, ఎవరూ నిజాయితీపరుడు కాదు. కాబట్టి ఎవరు ఎలా ఎదిగారో ఎదుటి వ్యక్తికి కూడా తెలుసు. కాబట్టి రాజకీయం ఎలాంటిదో మీడియా కూడా అలాంటిదే. రాజకీయంలో ఎన్ని చీకటి కోణాలు చీకటి బతుకులు ఉంటాయో మీడియాలో కూడా అన్ని చీకటి కోణాలు చీకటి బతుకులు ఉంటాయి. కాబట్టి తెగ వరకు లాక్కోరనమాట. కాబట్టి ఈ TV5 chairman గారు సాక్షి మీడియా వాళ్ళకి లీగల్ నోటీసులు ఇచ్చినంత మాత్రం వాళ్ళు ఏమీ బెదిరిపోరు, ఈ కేసు కూడా ముందుకు వెళ్ళదు. ఏదో కాస్త టీడీపీ వాళ్ళని సాటిస్ఫై చేయడానికి, భక్తుల్ని కాస్త సాటిస్ఫై చేయడానికి, సాక్షి వాళ్ళని మేము కంట్రోల్ చేస్తున్నాము అని ఒక సంకేతం ఇవ్వడానికి అలా లీగల్ నోటీసులు ఇస్తారంతే. లీగల్ నోటీసులు ఇస్తే ఏ మీడియా వాళ్ళు భయపడరు, ఇంకా తెగిస్తారు, ఇంకా నెక్స్ట్ లెవెల్కి వెళ్తారు.
కాబట్టి ఇది అంతే, అలా జరుగుతాయి అన్నమాట. ఇదే కాదు, ఈవెన్ TV5 అంటే అందుకే మనం చూసాం కదా, ABN, TV5, ETV వీళ్ళందరూ TDP favour, NTV, TV9, Sakshi వీళ్ళందరూ వైసీపీ ఫేవర్. ఒకరి మీద ఒకరు వేసుకోవచ్చుగా నిజంగా. TV5లో చంద్రబాబు గురించి చేసినప్పుడు చంద్రబాబు గారి గురించి చేస్తారు, కానీ TV5లో జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీకి వ్యతిరేకంగా వేస్తారు. కానీ అదే TV5లో TV9 మీద NTV మీద వ్యతిరేకంగా వేయొచ్చుగా, వేరు. TV9లో చంద్రబాబు గారికి వ్యతిరేకంగా వేస్తారు, అదే TV9లో TV5 గురించి NTV గురించి వేయొచ్చుగా, వేరు. ఎప్పుడు వేస్తారు? వాళ్ళని రాజీకి తీసుకొచ్చుకోవాలనుకున్నప్పుడు, ఒకరినొకరు ఏదో చిన్నపాటి వివాదం రగిలినప్పుడు, ఇద్దరి మధ్య ఏదో కావాల్సిన అవసరం వచ్చినప్పుడు, ఏదో చిన్నపాటి వివాదం చెలరైనప్పుడు వేసుకొని మళ్ళీ ఆపేస్తారనమాట. టీజర్లు వేసి ఆపేస్తారు. సాధారణంగా జరిగేవి. Thank you.